వెస్టిండీస్తో న్యూఢిల్లీ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో team India head coach Gautam Gambhir తప్పుడు నిర్ణయం తీసుకున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తొలి ఇన్నింగ్స్ లో రెండు వందల నలభై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయిన వెస్టిండీస్ ను ఫాలో ఆన్ ఆడించడం సరైన నిర్ణయం కాదని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తొలి ఇన్నింగ్స్ తరహాలో రెండో ఇన్నింగ్స్ లోనూ విండీస్ ను ఆలౌట్ చేసి ఇన్నింగ్స్ తేడాతో విజయం సాధించాలని గంభీర్ రచించిన వ్యూహం బెడిసికొట్టింది. రెండో ఇన్నింగ్స్ లో వెస్టిండీస్ నిలకడగా బ్యాటింగ్ చేస్తోంది. West Indies opener John Campbell super సెంచరీతో చెలరేగగా షైహోప్ కూడా రాణించడంతో ఇన్నింగ్స్ ఓటమి తప్పించుకుంది. పిచ్ పూర్తిగా బ్యాటింగ్ కు అనుకూలంగా మారిపోయింది. టర్న్ కూడా పెద్దగా కనిపించడం లేదు. కుల్దీప్, బుమ్రా లంచ్ తర్వాత రాణించడంతో ఎట్టకేలకు విండీస్ పోరాటానికి తెరపడింది. నిజానికి గంభీర్ వ్యూహాన్ని చాలా మంది తప్పుపడుతున్నారు. తొలి ఇన్నింగ్స్ లో భారత బౌలర్లు ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఓవర్లు బౌలింగ్ చేశారు. ఇలాంటి సమయంలో విండీస్ ను ఫాలో ఆన్ ఆడించడం ద్వారా భారత బౌలర్లు మళ్లీ బౌలింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో వారిపై అదనపు ఒత్తిడి నెలకొంది. వారు గాయాల బారిన పడే అవకాశం కూడా ఉంది. తొలి ఇన్నింగ్స్ లో కుల్దీప్ యాదవ్ ఒక్కడే ఇరవై ఏడు ఓవర్లు బౌలింగ్ చేయగా జడేజా పంతొమ్మిది ఓవర్లు వేశాడు. ఫాలో ఆన్ ఆడించకుండా టీమిండియా బ్యాటింగ్ చేసుంటే భారత బౌలర్లకు తగిన విశ్రాంతి లభించేది. అప్పుడు మరింత హుషారుగా బౌలింగ్ చేసేవారు. గంభీర్ నిర్ణయం కారణంగా బౌలర్లతో పాటు బ్యాటర్లకు విశ్రాంతి లేకుండా పోయింది. రోజంతా ఫీల్డింగ్ చేసి బ్యాటర్లు బరిలోకి దిగాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆఖరి రోజు పిచ్ పై పగుళ్లు ఏర్పడి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఫాలో ఆన్ ఎందుకిచ్చాడో గంభీర్కే తెలియాలి.